Hey YT family, welcome back to my channel Kousalya Tammisetty. ఇవి వచ్చేసి చూడండి హ్యాండ్ బ్యాగ్స్ అనమాట. అసలు ఎంత బాగున్నాయి అంటే చాలా బాగుంది. లైక్ ఇట్లా వీడియోస్లో కంటే లైవ్లో చూస్తే ఇంకా బాగుంటుంది. హ్యాండ్ బ్యాగ్ వచ్చేసి హ్యాండ్ మేడ్, అంటే తను చేత్తో అల్లికలాగా అయితే కుట్టిందనమాట. అసలు ఎంత బాగున్నాయో, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఒక్కోటి ఒక్కో ప్రైజ్ అనమాట. సో ఎవరికైనా నచ్చితే ప్లీజ్ కామెంట్ అయితే చేయండి. నేను తన ఇన్స్టా ఐడి అయితే మీకు కామెంట్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్అవుట్ చేసేయండి. నేను ఇక్కడికి వచ్చింది దేనికంటే ఇక్కడ ఒక హ్యాండ్ బ్యాగ్ అయితే తీసుకుందామని అయితే వచ్చాను. సో ఇది ఎవరి కోసం ఏంటనేది వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. చూడండి, ఒక్కో బ్యాగ్ ఒకటి లాగా ఉన్నాయి, చాలా బాగున్నాయి అసలు. వీడియోస్లో కంటే లైవ్లో ఇంకా బాగున్నాయి అసలు. నేను వీడియోలో చూసే తను వాళ్ళ ఇంటికి వెళ్ళాను. సో తనంది లైవ్లో రెండు చూసి తీసుకుందరు అని. ఇవి వచ్చేసి కీ చైన్స్ అనమాట. చిన్న చిన్నవి టాటాయిస్, ఇవి కొన్ని డాగ్స్, అట్లా వాటి పేర్లు కూడా తెలియదు నాకు. ఉన్న జనరేషన్ పిల్లలకైతే తెలుస్తుంది వాటి నేమ్స్ అనేది. సో ఇంకా ఫైనల్గా నేనైతే ఇది కొన్ని తీసుకున్నాను. ఏం తీసుకున్నాను ఏంటనేది నెక్స్ట్ వీడియో అయితే పోస్ట్ చేస్తాను. సో ఇది వచ్చేసి ఎవరి కోసం తీసుకున్నది కూడా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. ప్లీజ్ వీడియో అయితే మిస్ అవ్వద్దు. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వాళ్ళ ఇంట్లో ఈ డాగ్ ఉంటుంది అనమాట, దీని పేరు విన్నీ. ఇది వచ్చేసి 4 years old, మా మంజుగడికి ఫ్రెండ్ అనమాట. ఇప్పుడు నేను మా మంజుని ఎంత బాగా చూసుకుంటున్నానో అంతకు మించి అయితే <laughs> విన్నీని చూసుకుంటుంది తను. ఇంకెంత చక్కగా మాట వింటుందో, నేను అలా నిమురుతూ ఉండాలంట. సో దానికి చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంది. ఇంకా ఇప్పుడు ఒకటి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి తన కబోర్డ్ నిండా కొన్ని హ్యాండ్మేడ్ అన్నా కదా, ఇవన్నీ అయితే తన కబోర్డ్లో అయితే ఉంటాయి అన్నమాట. ఈ థ్రెడ్స్ ఇవి, వీటితోనే తను ఇవి అన్నీ ప్రిపేర్ చేయాలంటే చేసిద్ది. చూడండి అసలు ఈ డాల్ ఎంత బాగుందో. ఆ క్రియేటివిటీకి మెచ్చుకోవచ్చు, బట్ చాలా కష్టం అండి ఇవి. స్టార్టింగ్లో చూపించాను కదా హ్యాండ్ బ్యాగ్, అదొక్కటి తను ప్రిపేర్ చేయటానికి దాదాపు 7 to 8 days పట్టిద్దంట. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. నేను చాలా కాస్ట్ అని చెప్పేసి అయితే అనుకున్నాను, బట్ తన ఇంటికి వెళ్ళి విజిట్ అయితే తను చెప్పిందనమాట ఒక్కోటి ఒక్కో రేట్ అని చెప్పేసి. వీడియో చూసారు కదా, లైక్ అయితే ఇచ్చేయండి. Thank you for watching. Bye bye, take care దోస్తులు.